మీ రాయలసీమ రామకృష్ణుని మన మంచి జానపద కళాకారుడు ఉన్నాడు. మరి ఆయన పాటలు ఏందో మనం పరిచయం చేయబోతున్నాం. మీరు అందరి విని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మంచి పాట పాడబోతున్నాడు. మరి ఆయనది ఏ ఊరో ఏం కథ మొత్తం చెప్తాడు ఫ్రెండ్స్.
మిడుతూరు మండలము, తలముడిపి గ్రామము, నంద్యాల జిల్లా. ఏదో నాకు తెలుసో తెలియక ఒక పాట చెప్పమంటే చెప్తాడా, ఇంకా అది ఒప్పు తప్పులైనా మీరే క్షమించుకోవాలా.
రైట్. పాడండి. మరి మీ కొరకు నేను ఇంత దూరం వచ్చిన మంచి పా మనకు బంధువే, మేనమామ అవుతాడు, మా అమ్మ తమ్ముడే, మంచి జానపద కళాకారుడు. ఫస్ట్ నుంచి పాటలు పాడుతుంటే నేను నిన్న గొర్రెల దగ్గర ఆడీడ పాడుతుంటే బాగా విన్నా. ఆయన పాటలు కూడా నేను కొంత నేర్చుకోవడం జరిగింది. కొన్ని యూట్యూబ్లో రాయలసీమ రామకృష్ణ సాంగ్స్ అంటే దానిలో నేను వదిలినాను. ఒక పాట కూడా ఆయన పాడింది నేను నేర్చుకొని పాడినాను. మంచి జానపద కళాకారుడు. సరే, ఒక పాట భక్తితో ఒకటి పాట పాడతాడు. Right, okay.
రండి బాలుల్లార మనమో రామ భజన చేతమో, రండి బాలుల్లార మనమో రామ భజన చేతమో, రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో, రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో.
రండి బాలుల్లార మనమో రామ భజన చేతమో, రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో.
అందరము కోడిందమో మన తండ్రి నేడో కొందమో, అందరము కోడిందమో మన తండ్రి నేడో కొందమో, ఆ తండ్రి నేడో కొందమో రామయ్య నేడో కొందమో. రండి బాలులార మనమో రామ భజన చేతమో, రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో,
రామ భజన
చేతమో మన స్వామి భజన చేతమో. అందరము కోడిందమో మన అమ్మ నేడో కొందమో, అందరము కోడిందమో మన అమ్మ నేడో కొందమో, అమ్మ నేడో కొందమో సీతమ్మ నేడో కొందమో. రండి బాలులార మనమో రామ భజన చేతమో, రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో,
రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో.
అందరము కోడిందమో మన అన్న నేడో కొందమో, అందరము కోడిందమో మన అన్న నేడో కొందమో, అన్న నేడో కొందమో రామన్న నేడో కొందమో,
అన్న నేడో కొందమో
రామన్న నేడో కొందమో. రండి బాలులార రామ భజన చేతము, రామ భజన చేతము, మన స్వామి భజన చేతము.
భజన చేతమో మన రామ భజన చేతమో మన స్వామి భజన చేతమో.
అందరము కోడిందము మన వదిన నేడో కొందము, అందరము కోడిందము మన వదిన నేడో కొందము, వదిన నేడు కొందము సీతమ్మ నేడో కొందము, వదిన నేడో కొందము సీతమ్మ నేడో కొందము.
మన వదిన కొందమో వదిన నేడో కొందమో సీతమ్మ నేడో కొందమో.
రండి బాలుల్లార మనము రామ భజన చేతము,
రండి బాలులార మనము రామ భజన చేతము.
రామ భజన చేతము మన స్వామి భజన చేతము.
రామ
అందర గజ్జ హంజల పాదము పై గల్లు గల్లున మృగము, గజ్జ హంజల పాదములపై గల్లు గల్లున మృగము.
గజ్జలంజల పాదములపై గల్లు గల్లున మోగెను.
రండి బాలుల్లార మనము రామ భజన చేతము, రామ భజన చేతము మన స్వామి భజన చేతము,
రామ భజన చేతము మన స్వామి భజన చేతము. రామ భజన చేతము మన స్వామి భజన చేతము.
తమో మన స్వామి భజన చేతము.
రండి.